ఉప ఎన్నిక తేదీ దగ్గర పడే కొద్దీ అన్ని పార్టీలు కూడా ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మనం ఈ రోజు ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రచారంలో దూసుకుపోతా ఉంది, అధికారంలో ఉంది. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక సవాల్ ఈ ఎన్నిక అనేది. మరి కాంగ్రెస్ పార్టీకి చెందిన సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉండి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను బలంగా తీసుకుపోయేటటువంటి నాయకురాలు వర్ష గారితో ఉన్నాం. చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా జూబ్లీహిల్స్ లో ప్రచారం చేస్తుంది, ఏ విధంగా కొనసాగుతుంది?
కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలతో మేము ముందుకెళ్తున్నాము. సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క ఇంటికి చేరే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి అన్నిటినీ నెరవేరుస్తుంది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక విధంగా ఒక్కొక్క సంక్షేమ పథకం అందింది కాబట్టి ఆ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్తున్నాము.
సో కేవలం ఆరు గ్యారెంటీల పేరుతోనే రాష్ట్రంలో అధికారంలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ. సో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలను వదిలేసింది, అమలు చేయడం, ప్రజలను పట్టించుకునే పాపన పోలేదు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దాన్ని మీరేమంటారు?
అన్న, ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని మాట్లాడే వాళ్ళకి ఒక్కసారి నా ప్రశ్న, గత పది సంవత్సరాలు మీరు ఏం చేసిండ్రు? జూబ్లీహిల్స్ ప్రాంతంలో మీరు ఎమ్మెల్యేగా పది సంవత్సరాలు కొనసాగించారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు అధికారంలో ఉంది. మీరు ఏమి ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేసిండ్రు? ఈ రోజు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంనే అంటున్నారు ఇది చేయలేదు అది చేయలేదని. మరి పది సంవత్సరాలు మీరు చేసిన అభివృద్ధిని చూసి మీరు ఎందుకు ఓట్లు అడుగుతలేరు అనేసి నేను అడుగుతున్నా. ఏ ఒక్క ఒక్క రోజైనా ఇప్పుడు దగ్గర దగ్గర నెల రోజుల నుంచి అసలు ఒక్కటైనా మేము ఇది చేసినా మాకు ఓటు వేయండి అని అన్నారు అన్న? ఎక్కడైనా ఏ మీటింగ్లోనైనా, ఏ సభలోనైనా, ఏ గల్లీలైనా, ఏ బస్తీలైనా ఆడ అడగడం చేతరాదు. ఎందుకంటే వాళ్ళు ఏమీ చేయలే. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే దాని మీద దుమ్మెత్తి పోస్తుండ్రు. మీరు ఎన్ని దుమ్మెత్తి పోసినా కూడా ఈ రోజు సంక్షేమ పథకాలు అందించే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటది. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ ఏర్పడిన వెంబటే ఆడబిడ్డలకి, మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన వ్యక్తి, కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డులు ఎక్కడైనా ఇచ్చిండ్రా అన్న? రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాకనే పది సంవత్సరాల నుండి రేషన్ కార్డులు ఇవ్వనివి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అందించడం జరిగింది. పదేళ్లు దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు, తినలేక చచ్చిపోయిండ్రు. స్కూల్స్లలోనైనా బయట ముసలి వాళ్ళు ఎవరన్నా బయట కొనుకొచ్చుకుంటారా? అదే దొడ్డు బియ్యం తినుండే. కానీ ఈ రోజు మేము బరాబర్ చెప్తాం, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ రోజు ప్రతి ఇంటికి సన్న బియ్యం అందుతుంది. మేము సన్న బియ్యం తింటున్నాం. రండి చూపిస్తాం, సన్న బియ్యంలో ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని మాట్లాడే వాళ్ళు నేను చూపిస్తా. నేను తింటానా మీరు తింటారా? నేను దీనికి ఛాలెంజ్ చేస్తున్నా, రండి ఎవరైతే సన్న బియ్యం గురించి మాట్లాడేవాళ్ళు.
సో నవీన్ యాదవ్ కి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చినప్పుడు, టికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఒక దుష్ప్రచారం చేస్తుంది. రౌడీకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందనే దుష్ప్రచారం బాగా ప్రజలు చెప్తూ ఉన్నారు. సో దీని మీద మీరేం చెప్తారు?
అన్న రౌడీ రౌడీ అంటారు, ఏ ఒక్క వ్యక్తినన్నా నవీనన్న కొట్టిండా అసలు? ఒకసారి చూపియమనండి. కొట్టిండా, తిట్టిండా, లేకపోతే ఏంటిది? వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకోండి. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు మీరు. అధికారం మీకు అసలు తెలియనప్పుడు ఆ రోజు చిన్న శ్రీశైలం గారు మీ యొక్క కుటుంబాన్ని ఆదుకున్నది ఒకసారి గుర్తు చేసుకోండి. గుర్తు తెచ్చుకుంటే మీరు కనీసం బయట కూడా తిరగరు, వాళ్ళు ఎంత హెల్ప్ చేసిండ్రు మీకు అనేసి. ఒకసారి మనం చూసుకుంటే కవిత పెళ్లికి పైసలు లేకుండేనంట, చిన్న శ్రీశైలం గారు ఇచ్చిండంట. కొంచెం మన సిగ్గుండి మాట్లాడుతుండ్రా మరి వీళ్ళు? మాటలు మాట్లాడే ముందు వీళ్ళ కుటుంబం ఏంటిది, రౌడీ షీటర్ అనే ముందు వాళ్ళ కుటుంబం ఏంటిది అని ఆలోచించి మాట్లాడండి. ఇంకోసారి ఎవరైతే నవీన్ అన్న గారి కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారో వాళ్ళ కుటుంబం కేసీఆర్ గారి కుటుంబాన్ని ఎంత ఆదుకుంది, ఏ విధంగా ఆదుకుంది అనేసి మీకు తెలిస్తే ఆ విధంగా మీరు మాట్లాడరు. మీకు తిన్న విశ్వాసం లేదు కాబట్టి ఇలా నీచమైన మాటలు మాట్లాడుతున్నారు, ఇలా నీచమైన బతుకులు మీరు బతుకుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో ఈ యొక్క మీ నీచమైన మాటల వల్లనే మీరు అధికారం కోల్పోయినరు. తర్వాతకి డిపాజిట్ కూడా దిక్కులేదు పార్లమెంట్ ఎలక్షన్లో. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లకు మీ పార్టీలో అసలు ఎమ్మెల్సీ క్యాండిడేటే లేరా? ఎమ్మెల్సీ క్యాండిడేట్ ని నిల్చోబెట్టలేదన్న. అంటే వీళ్ళు ఏంటిది ఈ రోజు అడ్డం పొడుగు మాటలు మాట్లాడే వాళ్ళు అసలు వీళ్ళు ఏంటి?
సో మేజర్గా రీసెంట్గా ఒక సర్వే బయట పెట్టింది, ఇక్కడ జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందని చెప్పేసి కేకే సర్వే అని చెప్పేసి వాళ్ళు బయట చెప్పారు. సో అది ఎంతవరకు వాస్తవం అంటారు?
సర్వేలు వాళ్ళు ఎన్నైనా చేపించుకుంటారు అన్న, ఎందుకంటే పది సంవత్సరాలు దోచుకున్న డబ్బు ఉంది కాబట్టి కొన్ని కోట్లు ఖర్చు పెడతారు. సోషల్ మీడియాకే కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారట. ఈ యొక్క సర్వే పెట్టలేరా అన్న వాళ్ళు? ఎందుకంటే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటి నుంచి కొన్ని వేల కోట్లు దోచుకున్నారు. కాళేశ్వరం పేరు చెప్పుకొని కొన్ని వేల కోట్లు దోచుకున్నారు. సో ఆ విధంగా వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి కాబట్టి ఈ రోజు వాళ్ళు బటర్ఫ్లైస్ లెక్క సోషల్ మీడియా, ఈ మీడియా, ఆ మీడియా అని వాళ్ళు దుష్ప్రచారాలు చేస్తారు. మీరు చేసుకోండి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలతోటే ముందుకెళ్తుంది. మాకు కాంగ్రెస్ పార్టీ కంటూ ఏ సర్వే లేదు. మీరు దొంగ సర్వేలు చేసినా, మీరు దొంగ మీడియాని పెట్టుకున్నా కూడా జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండాని ఎవరు ఆపలేరు.
గత రెండు మూడు పర్యాలు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. సో రేపొచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మరి మా అభ్యర్థి గెలుస్తారని చెప్పేసి కేటీఆర్ గారు గట్టిగా చెప్తున్నారు.
కేటీఆర్ చెప్తాడన్నా, కేటీఆర్ మస్తు కోతల రాయుడు గీతల రాయుడు ఎట్లా మాట్లాడతాడో మస్తు మాట్లాడతాడు. ఆయనంత మాట్లాడేటోడు లేడా అని తోపుగా ఫీల్ అవుతాడు. అమెరికాలో చదువుకున్నా అంటాడు, ఈ ఇంగ్లీష్ మాట్లాడిన అంటాడు, ఆమె ఇంగ్లీష్ మాట్లా, ఆయన మాటలే వేరేగా. మొత్తం అబద్ధాల మాటలు ఎవరు మాట్లాడతారంటే అలా ఫస్ట్ డ్రామా రాయి అంటాడు. కాబట్టి ఆయన ఎన్ని మాట్లాడినా పది సంవత్సరాలు మీరు సంక్షేమం చేసిన అభివృద్ధిని మీరు చూసి ఓట్లు అడుగుతా అడగలేని వాళ్ళు ఈరోజు మీరు గెలుస్తారంటే ఎవరు నమ్ముతారు? మీరు గెలిచి ఏం లాభం? ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, సంక్షేమం చేసేది కాంగ్రెస్ పార్టీ, అందుకే నవీనన్న గెలుస్తాడు.
ఓకే, మీరు ఒక గత పది రోజుల్లోకి వెళ్ళి ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు. సో ప్రజలు ఏమంటున్నారు? ప్రజల్లో రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
అన్న ప్రతి గల్లీకి వెళ్ళినా, ప్రతి బస్తీకి వెళ్ళినా, చిన్న పిల్లగాడు లాంటి వాడు కూడా నవీనన్న మాకు తెలుసు. ఒక ఇంటికి వెళ్ళినా కూడా, ప్రతి గ్రామానికి, ప్రతి ఒక్క బస్తీకి వెళ్ళినా కూడా నవీనన్న మాకు తెలుసు, ఆపదలో ఉంటే మమ్మల్ని ఆదుకున్నాడు అనే ఒక మాట వస్తున్నా తప్ప అరే వాడా వీడా అని ఎవ్వరు అనట్లే అన్న. హండ్రెడ్ పర్సెంట్ నవీనన్నకి మంచి ఆదరణ ఉంది. ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి అది ఎవరు అంటే ఒక నవీనన్నకే దక్కుతుంది. అదే విధంగా ఈ రోజు మనం చూసుకుంటే ఆడబిడ్డల సంక్షేమం కోసం ముందుంటాడు నవీనన్న. ఆడబిడ్డలకి శ్రీమంతం చేసింది తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చేయని వ్యక్తి ఒక నవీనన్న యొక్క జూబ్లీహిల్స్ గడ్డ మీద చేసిండు. నవీనన్న గురించి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. నవీనన్న జూబ్లీహిల్స్ బిడ్డ కాబట్టి జూబ్లీహిల్స్ గడ్డ మీద నవీనన్న గెలుపుని మీరు ఎవరు ఆపలేరు.
సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసేటువంటి సంక్షేమ పథకాలు రేపు వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా నవీన్ అన్నకు ఉపయోగపడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉపయోగపడతాయి అన్న. ఎందుకంటే చూద్దాం ఒకసారి మనం, ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించారు, సన్న బియ్యం ఇచ్చారు, రేషన్ కార్డులు ఇచ్చారు, ఆడబిడ్డలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు, రెండు లక్షల రుణమాఫీ చేశారు, రైతు భరోసా అందించారు, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచారు.
ఎస్, అవును. ఓకే,
ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇంకా ఇస్తానే అంటున్నారు. ఇంకా త్రీ ఇయర్స్ ఉంది. ఇలాంటి ఇలాంటి సంక్షేమ పథకాలను పట్టుకొనే ప్రజల్లోకి తీసుకెళ్తాము. ప్రజలు కూడా వాటిని ఆదరిస్తున్నారు. మనం చూసుకుంటే ప్రతి ఒక్క ఇంటికన్నా ఏదో ఒక సంక్షేమ పథకం అయితే అందుతుంది కదా.
అవును.
ఇంకేంది ఇప్పుడు అవి అందలే ఇవి అందలే అంటే అందుతున్నాయి కదా అన్న. కాబట్టి వీటిని తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నాము
సో నవీన్ అన్నకి ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
అన్న. మేమైతే ఫిఫ్టీ థౌజండ్ ఓట్ మెజారిటీతో గెలుస్తాడనేసి చెప్తున్నాము, అంటున్నాము, అనుకుంటున్నాము
ఖచ్చితంగా యాభై వేలతో మెజారిటీతో నవీన్ అన్న గెలుస్తాడు.
ఖచ్చితంగా.
ఓకే, ధన్యవాదాలు.
Thank you అన్న.